ఇతి విద్యాధరా శ్రుత్వా వచస్తేషాం మహాత్మనాం తమప్రమేయం దదృశుః పర్వతే వానరర్షభం. ఇతి విద్యాధరా శ్రుత్వా వచః తేషాం మహాత్మనాం తం అప్రమేయం దదృశుః పర్వతే వానరర్షభం. ఆ మహాత్ములు పలికిన వచనములు విని విద్యాధరులు ఆ పర్వతముపై మహాకాయుడైన హనుమంతుని గాంచిరి. దుధువే చ సరోమాణి చ కంపే చాచలోపమః ననాద సుమహానాదం సుమహానివతో యదః. దుధువే చ సః రోమాణి చ కంపే చ అచలోపమః ననాద సుమహానాదం సుమహాన్ ఇవ తోయదః. పర్వత సదృశుడైన ఆ హనుమంతుడు అప్పుడు తన రోమములను విదిల్చెను, అటు ఇటు ఊగెను, గొప్పదైన మేఘము వలె పెద్ద ధ్వని కలుగునట్లుగా గర్జించెను. అనుపూర్వ్యేణ వృత్తం చ లాంగూలం రోమభిశ్చితం ఉత్పతిష్యన్ విచిక్షేప పక్షిరాజ ఇవోరగం. అనుపూర్వ్యేణ వృత్తం చ లాంగూలం రోమభిః చితం ఉత్పతిష్యన్ విచిక్షేప పక్షిరాజ ఇవ ఉరగం. ఆ హనుమంతుడు ఆకాశమునకెగరబోవు రోమభరితమై ఎగరబోవుచూ రోమభరితమై ఆవుతోక రూపముగానున్నట్టి తన వాలమును గరుత్మంతుడు పెద్ద సర్పమును విదిల్చినట్లుగా విదిల్చెను. తస్య లాంగూలమావిద్ధమాత్త వేగస్య పృష్ఠతః దదృశే గరుడేనేవ హ్రియమాణో మహోరగః. తస్య లాంగూలం అవిద్ధం అత్తవేగస్య తస్య లాంగూలం అవిద్ధం ఆత్తవేగస్య పృష్ఠతః దదృశే గరుడేన ఇవ హ్రియమాణః మహోరగః. మహావేగముతో పోవుచున్నట్టి అతని పృష్ఠభాగమున వంకరగానున్న ఆ వాలము గరుడుని చేకొని పోబడుచున్న మహాసర్పము వలె యుండెను. బాహూ సంస్తంభయామాస మహాపరిఘ సన్నిభౌ ససాద చ కపిః కట్యాం చరణౌ సంచుకోచ చ. బాహూ సంస్తంభయామాస మహాపరిఘ సన్నిభౌ ససాద చ కపిః కట్యాం చరణౌ సంచుకోచ చ. పిమ్మట హనుమంతుడు తన ఇనుపగడియల వంటి బాహువులను స్తంభింపజేసి ఊపిరిని బిగియబట్టి తన పాదములను ముడుచుకొనెను. సంహృత్య చ భుజౌ శ్రీమాన్ తథైవ చ శిరోధరాం తేజస్సత్వం తథా వీర్యం ఆవివేశ స వీర్యవాన్. సంహృత్య చ భుజౌ శ్రీమాన్ తథా ఏవ చ శిరోధరాం తేజః సత్వం తథా వీర్యం ఆవివేశ స వీర్యవాన్.
శ్రీమంతుడు వీర్యవంతుడు అగు ఆ హనుమంతుడు తన భుజములను కంఠమును సంకుచింపజేసి తనలో తేజమును సత్వమును వీర్యమును అపారముగా సమకూర్చుకొనెను. మార్గమాలోకయన్ దూరాత్ ఊర్ధ్వం ప్రణిహితే క్షణః రురోధ హృదయే ప్రాణాన్ ఆకాశమవలోకయన్. మార్గం ఆలోకయన్ దూరాత్ ఊర్ధ్వం ప్రణిహితే క్షణః రురోధ హృదయే ప్రాణాన్ ఆకాశం అవలోకయన్. హనుమంతుడు దూరముగా ఎదురుగానున్న దారిని చూచుచూ ఊర్ధ్వముగా దృష్టిని ప్రసరింపజేసి ఆకాశమును చూచుచూ తన హృదయమునందు ప్రాణవాయువును బిగబట్టెను. పద్భ్యాం దృఢమవస్థానం కృత్వా సకపికుంజరః నికుంచకర్ణౌ హనుమన్ ఉత్పతిష్యన్ మహాబలః వానరాన్ వానరశ్రేష్ఠ ఇదం వచనమబ్రవీత్. హనుమంతుడు తన చరణములను పర్వతముపై దృఢముగా నిలిపి తన రెండు చెవులను సంకోచింపజేసి మహాబలముతో ఎగరబోవుచూ అంగద జాంబవత్ ప్రముఖులతో ఇట్లు పలికెను. యథా రాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమః గచ్చేతద్వద్గమిష్యామి లంకాం రావణపాలితాం. యథా రాఘవ నిర్ముక్తః శరః శ్వసన విక్రమః గచ్చేత్ తద్వత్ గమిష్యామి లంకాం రావణపాలితాం. వాయుతుల్య పరాక్రమము కలిగి రఘురామ నిర్ముక్తమైన బాణము, రఘురాముడి యొక్క ధనస్సు నుండి బయల్వెడలిన బాణము ఏ విధముగా దూసుకుని పోగలదో అట్లే నేనును రావణపాలితమైన లంకకు పోయెదను. నహి ద్రక్ష్యామి యదితాం లంకాయాం జనకాత్మజాం అనేనైవ హి వేగేన గమిష్యామి సురాలయాం. గమిష్యామి సురాలయాం. నహి ద్రక్ష్యామి యదితాం లంకాయాం జనకాత్మజాం అనేన ఏవ హి వేగేన గమిష్యామి సురాలయం. ఆ లంకయందు నేను ఒకవేళ సీతమ్మను కనుగొనలేకపోయినచో అదే వేగముతో నాకలోకమునకు స్వర్గలోకమునకు పోయెదను. యది వా త్రిదివే సీతాం నద్రక్ష్యామ్యకృతశ్రమః బద్ధ్వా రాక్షసరాజాన మానయిష్యామి రావణం. యది వా త్రిదివే సీతాం న ద్రక్ష్యామి అకృతశ్రమః బద్ధ్వా రాక్షసరాజానం ఆనయిష్యామి రావణం.
ఒకవేళ ఆ స్వర్గమునందు కూడా సీతమ్మను చూడలేకపోయినచో నేను అలసట నొందక రాక్షసరాజైనటువంటి రావణునే బంధించి తీసుకుని వచ్చెదను. సర్వధా కృతకార్యో అహమేష్యామి సహ సీతయా ఆనయిష్యామి వా లంకాం సముత్పాట్య సరావణం. సర్వధా కృతకార్య అహం ఏష్యామి సహ సీతయా ఆనయిష్యామి వా లంకాం సముత్పాట్య సరావణం. ఏ రీతిగానైనను నేను తలపెట్టిన కార్యమును సాధించి సీతమ్మను తీసుకొనియే వచ్చెదను, లేదా రావణ సహితముగా లంకనే